పండగ సీజన్ వేళ రాష్ట్రాలకు కేంద్ర ప్రభుత్వం శుభవార్త అందించింది. అదనంగా లక్ష ఒక వెయ్యి ఆరు వందల మూడు వందల కోట్ల రూపాయలు పన్ను మొత్తాన్ని విడుదల చేసింది. ఈ విషయాన్ని కేంద్ర మంత్రిత్వ శాఖ తెలియజేసింది. ఈ నెల పదవ తేదీన విడుదల కావాల్సినటువంటి సాధారణ నెలవారీ నిధులకు ఈ మొత్తాన్ని అదనం మరి పండుగ సీజన్ దృష్టిలో ఉంచుకొని రాష్ట్రాలకు ఈ వ్యయాన్ని పంచడానికి, అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాలకు నిధులు సమకూర్చడానికి ఈ నిర్ణయం తీసుకున్నట్లు తెలిపింది. మరి ఈ కేటాయింపుల్లో అత్యధికంగా ఉత్తరప్రదేశ్ ఏకంగా పద్దెనిమిది వేల రెండు వందల ఇరవై ఏడు కోట్ల రూపాయలు. మరి ఏపీలో కూటమిగా ఏర్పడినటువంటి ఏపీలో తెలుగుదేశం సంబంధించి నూ నాలుగు వేల నూట పన్నెండు కోట్ల రూపాయలు విడుదల చేసింది కేంద్ర ప్రభుత్వం. ఈ విధంగా రెండు రోజుల కిందటే చంద్రబాబు ఢిల్లీ పర్యటన చేపట్టినటువంటి విషయం తెలిసిందే. ఈ సందర్భంగా ఆయన కేంద్ర ఆర్థిక శాఖ మంత్రి నిర్మలా సీతారామన్తో సమావేశమయ్యారు. ఆయన వెంట కేంద్ర మంత్రి పెమ్మసాని చంద్రశేఖర్, రాష్ట్ర ఆర్థిక శాఖ మంత్రి పయ్యావుల కేశవ్, పలువురు ఎంపీలు ఉన్నారు. రాష్ట్రానికి రావాల్సిన అదనపు నిధుల విడుదల విషయం గురించి మాట్లాడారు. వాటిని విడుదల చేయాలని విజ్ఞప్తి చేశారు. ఆ క్రమంలో ఈ నిధులు విడుదలయ్యాయని చెప్తున్నటువంటి పరిస్థితి. నమస్తే.